ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రామాయణం అనగానే మనకు గుర్తుకు వచ్చేది శ్రీరాముడు. శ్రీరాముడు ప్రజల కోసం తన కుటుంబాన్ని సైతం త్యాగం చేసిన గొప్పవాడు. నేటి వరకు ప్రతి ప్రజానాయకునికి ఆదర్శ పురుషుడు. తండ్రి మాట కోసం అడవుల పాలై దానికి కారణమైన తన తల్లిని ఏ క్షణమైనా దోషిగా భావించకుండా వారి ఆదేశమే తన కర్తవ్యంగా అడవుల పాలై ఎన్నో కష్టాలను అనుభవించిన రాముడు మనందరికీ ఆదర్శ రాముడు. ఎందరో రావణ కుంభకర్ణాది రాక్షసులను సంహరించి రామరాజ్యాన్ని నెలకొల్పిన మహానుభావుడు. ప్రజలు ఆయన రాజ్యంలో సుఖ సంతోషాలతో ఉన్నారంటే ఇప్పటికీ రామరాజ్యం గురించి ప్రజలు మాట్లాడుకుంటున్నామంటే అర్థం చేసుకోవచ్చు. శ్రీరాముడు పడ్డ కష్టాలు ఎన్నో ఉన్నాయి అంటే అందులో అతిశయోక్తి లేదు. మరి శ్రీరాముడు పడ్డ కష్టాలు త్రేతాయుగంలో ఎవరూ పడలేదంటే మాత్రం నా మనసు ఒప్పుకోదు. ఆ రాముని కన్నా కష్టాలు పడ్డవారు ఒకరున్నారు. దయచేసి ఎవరూ అపార్థం చేసుకోవద్దు. మరి ఆ వ్యక్తి ఎవరో ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూశాక మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నా రాముడు పడ్డ కష్టం లోకంలో ఎవరూ పడలేదు అంటే అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ రాముని కన్నా కష్టం పడ్డది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అవతారమైన సీతాదేవి. మిథిలాపుర రాజ్యానికి రాజైన జనక మహారాజుకు పొలంలో పెట్టెలో దొరికిన పసికందు సీతాదేవి. భూదేవి కూతురు సీతాదేవి. జనక మహారాజు సునయనల గారాల కూతురుగా పెరిగింది. రావణాసురుడు సైతం ఎత్తలేని శివధనస్సును అలవోకగా ఎత్తిన వీరవనిత సీతాదేవి. ఆమె ఒక స్త్రీ మాత్రమే కాదు, సహనం, త్యాగం, పట్టుదలకి నిలువెత్తు నిదర్శనం. శ్రీరామునితో వివాహం తర్వాత చిన్ననాటి నుండి రాజభోగాలు అనుభవించిన, పట్టుపాన్పులపై పవలించిన ఆ తల్లి తండ్రి ఆజ్ఞపై వనవాసానికి బయలుదేరిన శ్రీరాముడితో తాను నారచీర కట్టుకుని తన పతితో పాటు అడవులకు బయలుదేరిన పతివ్రత శిరోమణి సీతమ్మ తల్లి. వనవాసంలో రావణాసురుడు సీతను అపహరించి లంకకు తీసుకుని వెళ్ళగా శ్రీరాముణ్ణి గుండెలో పెట్టుకుని ఆయన రాకకై ఎదురు చూసిన ఆ తల్లి అనుభవం మరణం కన్నా భయంకరమైనది. బంగారు భవనాలలో పెరిగిన ఆమె, రాజభోగాల మధ్య పెరిగిన ఆ తల్లి అశోకవనం రాక్షస స్త్రీల మధ్య, ఆ రావణాసురుడు చేసే బెదిరింపుల మధ్య ఒంటరిగా గడిపిన ఆ రోజులు రామాయణంలో అత్యంత దుర్భరమైన భాగం. రాత్రిళ్ళు నిద్ర ఉండదు. రావణాసురుడు రోజుకో రకంగా తన మాటలతో హింసించేవాడు. అయినా సరే ఒక్కసారి కూడా భయపడకుండా తన భర్త మీద నమ్మకంతో నిలబడ్డ ఓ దేవి, ఎంతటి సహనం నీది. రావణవధ తర్వాత అయోధ్యకు తిరిగి వెళ్ళినా నీకు ఎంతో కాలం లేదు. శ్రీరాముడు అగ్ని పరీక్షకు పూనుకున్నప్పుడు ఆ తల్లి మనసు ఎంతో క్షోభపడి ఉంటుందో కదా. అగ్నిగుండంలో దూకిన అగ్నిదేవుడు సైతం కాల్చలేకపోయాడు. అంత పరమ పవిత్రురాలు కదా ఆ సీతమ్మ తల్లి. అంతటితో అయిపోలేదు ఆ తల్లికి కష్టాలు. రాజ్యంలో ఎవరో తుచ్చుడు రావణుడితో ఉన్న సీతను ఏలుకున్న రాముడివి అనుకున్నావా అని తన భార్యతో అంటే ఆ మాటలు తెలుసుకున్న శ్రీరాముడు ఒక రాజుగా తన ధర్మాన్ని కాపాడాలని గర్భవతిగా ఉన్న సీతను లక్ష్మణుడితో చెప్పి అడవులకు పంపించాడు. ఒకసారి రాముడితో అడవికి వెళ్ళినా మళ్లీ అపనిందతో అడవికి వెళ్లాల్సి వచ్చింది ఆ తల్లికి. తను ఒంటరిగా తన ఇద్దరు పిల్లలను పెంచింది. ఏనాడు తన భర్త గురించి పిల్లలకు చెడుగా చెప్పలేదు. అనుకోకుండా అశ్వమేధ యాగంలో లవకుశులని రాముడు కలుసుకున్నాడు. చివరికి శ్రీరాముడు సీతాదేవిని తిరిగి అయోధ్యకి రమ్మంటే పిల్లలను తన తండ్రికి అప్పగించి భూదేవి ఒడిలోకి వెళ్ళిపోయింది. ఆ తల్లి పడ్డ బాధలు మర్చిపోలేనివి. ఆమె కన్నీటి గాథ మరవలేనిది. sithadevi కథ మనందరి గుండెల్లో నిలిచిన ఒక జీవన గాథ. మా sithadevi పడ్డ కష్టం ఈ లోకంలో ఎవరూ పడలేదయ్యా అని అంటాను. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ కథలో రాముడు గెలిచాడు, కానీ sithadevi మాత్రం ఓడిపోయింది. ఓడిపోయింది అంటే పరాజయానికి కాదు, ఆమె ప్రేమకు, భక్తికి, త్యాగానికి సరైన గుర్తింపు రాకపోవడమే ఓటమి. sithadevi ఓ త్యాగమూర్తి. ఆమె కన్నీళ్లే రామాయణానికి ప్రాణం. ఆమె బాధలు మర్చిపోలేనివి. ఆమె ఓర్పు అమోఘం. ఈ రోజుల్లో సీతల పరిస్థితి, ఈ రోజు కూడా సమాజం సీతల్ని పరీక్షించడానికి రెడీగా ఉంది. ఒకసారి ఆలోచించండి, అప్పటి సీత, ఇప్పటి స్త్రీ, పరిస్థితులు మారాయా? sithadevi జీవితం ప్రతి మహిళకి ఓ గుణపాఠం. అన్యాయం ఎదురైనప్పుడు ఆమెలాగా ధైర్యంగా నిలబడాలి. sithadevi జీవితం కేవలం ఒక పురాణగాథ కాదు, ప్రతి ఒక్క మహిళకు ఆదర్శప్రాయం. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.